దేవుడా, మళ్ళీ జన్మంటూ ఉంటే ఎక్కువ డబ్బున్న వాళ్ళ ఇంట్లోనైనా పుట్టించు, లేదంటే ఎక్కువ కుటుంబం ఉన్న ఇంట్లోనైనా పుట్టించు. ఇలా అటు ఇటు కాకుండా మధ్యలో మాత్రం పుట్టించకు దేవుడా. పోనీలే, ఇప్పటికేదో జరిగింది జరిగిపోయింది. నా కాళ్ళు చేతులు బాగున్నంత వరకు నా పిల్లల్ని నేను బాగా చూసుకోగలను. కష్టపడి బాగా వాళ్ళని చదివించాలనుకుంటున్నాను. నాకు ఆస్తులు అంతస్తులు ఇవ్వద్దులే, కానీ నేను కష్టపడేంత వరకు నా కాళ్ళు చేతులకి నాకు ఏ జబ్బు రోగం రాకుండా చూడు, అది చాలు నాకు. ఎందుకంటే మన కాళ్ళు చేతులు బాగున్నప్పుడే మనం కష్టపడగలం, పిల్లలకి కడుపు నిండా తిండి పెట్టగలం. పాత రోజులు కావు అందరూ కలిసి ఉండి కలిసికట్టుగా పని చేసుకోవడానికి. ఎవరమన్నా వాళ్ళే ఉంటారు, ఎవరి జీవితం వాళ్ళదే. పెళ్ళి అయిపోతే అందరూ మారిపోతారు. మన అన్న, మన తమ్ముడు, మా నాన్న అన్న ఆలోచనలు పక్కన పెట్టుకోండి ఎవరైనా సరే. నేనే కాదు, నాలాంటి అమ్మాయిలు ఎవరైనా ఉంటే వాళ్ళందరికీ ఈ మెసేజ్ అర్థమవుతుంది అనుకుంటున్నాను. ఒంటరి అని ఫీలింగ్ ఒక్కొక్కసారి వస్తుంది, కానీ నా పిల్లలు ఉన్నారు కదా, నేను ఎందుకు ఒంటరిని, నేను కష్టపడి వాళ్ళని చదివించుకుంటాను, వాళ్ళకి మంచి భవిష్యత్తుని ఇవ్వగలను, ఎవరేమన్నా నేను పట్టించుకోను అన్న ఆలోచనతోనే ఎప్పుడు ఉంటాను. అలాగే ఉండాలనుకుంటున్నాను. ఎంత బాధలు వచ్చినా కష్టాలు వచ్చినా సరే పిల్లల్ని చూసేసరికి అవన్నీ మాయమైపోతాయండి. నేనైతే నేను పడే కష్టాలు నా పిల్లలకి రాకూడదని రోజు దేవుని ప్రార్థిస్తుంటాను.